2000 ఇచ్చిన ఎవడిని ముఖం చూడలేమో.
ఓ
నీ అవ్వ 2000 ఇచ్చినట్టు అడిగే నీకు.
అని నేనే 2000 అన్న.
నువ్వే 2000 ఇయ్యాలా?
సరే అనుకున్నది.
ఇచ్చిన ఎవడు చూడడు.
ఆనాడు లక్ష్మీదేవి చూడు, లక్ష్మీదేవి అంటే చెంచు లక్ష్మి, గజలక్ష్మి, ధనలక్ష్మి, దానలక్ష్మి, సంతాన లక్ష్మి, మరి గణలక్ష్మి, గజలక్ష్మి, మరి జిడ్డు లక్ష్మి అంటే మురికి లక్ష్మి.
కానీ నిమ్మలంగా పోయి రమ్మన్నాడు.
ఈ లక్ష్మీదేవి ఉంటాయిగా, లక్ష్మీదేవి కనుక మురికిదేవి లక్ష్మి అవుతాను ఎత్తింది ఆనాడు చూడమ్మా. లక్ష్మీదేవి బయలు వెళ్ళినారా రామనురాగులో తల్లి కూడా మరి బయలు వెళ్ళినా మంగారామ రాఘవ రామ 63 యామడేతరా దేవి మంగారే సంగల్ల వత్తరా 33 యామడైతరా దేవి మూడే సంగల్ల వత్తరా లెక్కరా మరి కొండలెక్కరా దిగరా మరి కొండ దిగరా చలో భూలోక నగరం అవుతారా లక్ష్మీదేవి వస్తా ఉన్నదా ఏడు కల్లా రానే వస్తుందా అది మైనప్పి నగరం ఉన్నదా నగరం వల్ల రానే వస్తుందా ఆడ లక్ష్మీదేవి మైనప్పి నగరం రానే వచ్చానమ్మా. అని ఈ అవతారం ఎట్లా పోని 60 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం వచ్చింది బాగా లక్ష్మీదేవి చూడమ్మా. అలలలలలలలల. తల్లి బయలు వెళ్ళినా దేవి బయలు వెళ్ళినా 60 ఏళ్ళ పెద్ద అవతారం ఎత్తానా మూత పల్ల కర్ర తన చేత పట్టనా సొప్పాకు సన్నమా సోగుతానే ఉన్నదా ఉల్లాకు సన్నమా
ఊగుతానే ఉన్నదా?
తూర్పు గాలి పెడుతుందో పడు తగ్గుతున్నా పనులు గాలి పెడుతుందో తూర్పు తగ్గుతున్నదా దగ్గర మొగ్గుతున్నది మొగ్గు తగ్గుతున్నదా ఇంటి ముందుకైతుందా లక్ష్మీదేవి వస్తుందా జోగురాలు ఏచం కట్టింది బాగా లక్ష్మీదేవి చూడవమ్మా. ఇక ఇంటి ముందుకైతుందా లక్ష్మీదేవి వస్తుందా అలలలల అమ్మా నిమోతిదేవి అమ్మా లక్ష్మీదేవి జోగురాలు ఉన్న తల్లి
బాలరాని మావది కదరా. ఎవరు ఎవరి వలనాడు గనగన గంటలు పోము శంకులు పడ్డ పడ్డనా. అలనాడు చూసిన భవతి భుక్షాంది అన్నప్పుడు గా బిడ్డ చూసిన బాల నిమ్మవతనకున్నది. అచ్చగల్లా పుచ్చగల్లా జోగులా సన్నాసులా ఎవరైనా పర్వాలేదు. ఇప్పటికప్పుడు చూసిన అచ్చగాలు పుచ్చగాలు మన ఇంటి ముందర కత్తి పెట్టి పోయకుండా పెట్టేళ్ళు చూపెట్టాలి. దాన ధర్మం చేయకుండా దారుల ముళ్ళ తీసి పక్క వారద పుణ్యం అన్నారు రా.
అమ్మా లక్ష్మీదేవి జోగురాలు తల్లి.
అనుకోనిగా బిడ్డ బాలాని మాది పున్నాపు వెన్నీలా వలలో పూతి గాయంగా, వెన్నీలా వలలో కాయంగా వలలో వెన్నెల వలలో పులికాయంగా అమాస వెన్నెల వలలో ఆగిపాయంగా రజగర బిడ్డాట వలలో రమ్మదొరసాని ఆరమంటే రానంది వలలో నేనేమి చేదు. పిరకాయ నిండా వలలో బియ్యము పోసి దందంగలని మడిగే వలలో దక్కున్నానంటే నీలగాయంగా వలలో మందిరలవంగా మందిర నా బిడ్డ వలలో ముందు నడవంగా నీలగాయంగా వలలో మందిరలవంగా మందిర నా బిడ్డ వలలో ముందు నడవంగా. అయ్యో రజరాజాలు తిరిగి వలలో రాజాలు తిరిగి రాజముల నిన్ను చూపి వలలో రంభకాంతారా. అయ్యో దేశాలు తిరిగి వలలో దేశాలు తిరిగి ఆ దేశముల నిన్ను చూపి వలలో దేవకాంతారా. వచ్చనా గాబిడ చూడవయ్యా రాను రానింటి ముందుగా 60 ఏళ్ళ పెద్ద మనిషినే కలలార చూడబడ్డా. అరడే ఎది ఊరు ఉన్నదమ్మా, ఎది ఊరు ఉన్నదమ్మా, ఏ పల్లె ఉన్నదమ్మా, ఎది ఊరు ఉన్నదమ్మా, మీది ఊరు పేరు చెప్పలేవా, పల్లె పేరు నాకు చెప్పవా, ఊరు పేరు చెప్పలేవా,
ఊరి పేరు చెప్పలేవా, పల్లె పేరు నాకు చెప్పుమా, ఊరి పేరు చెప్పలేవా.
నీది నా మతమైనా నాతోటి నువ్వు చెప్పవా, నీది నా మతమైనా,
నీది నా మందమైనా నా తోటి చెప్పలేవా, నీది నా మందమైనా,
నీది నా మతమైనా నాతోటి నువ్వు చెప్పవా, నీది నా మతమైనా.
నీది నా మందమైనా నా తోటి చెప్పవా, నీది నా మందమైనా.
ఆనాడైతే ఊరాల కళ్ళార చూసి గాబితని మా వదిరా అయ్యావులు బాల తిరిగినది అవలారు, అయ్యావుల బాల తిరిగినది అవలారా, అయ్యో వంగి దండాలు కూడా వేసినారు, అయ్యో దాబాల తిరిగినది నిమ్మవాళ్ళు, అయ్యో బాయి దండాలు కూడా వేసినారా.
నీది ఏ ఊరు ఉన్నదమ్మా భక్తురాలా?
ఏ ఊరు ఉన్నాయమ్మ భక్తురాలా,
నీది ఏ పల్లె ఉన్నది నావా?
ఏ పని ఉన్నది నాయమ్మ,
అవ్వా గాబిడ్డ నిమ్మవాది నిమ్మవాదు.
ఇయ గాబిడ నిమ్మవాది నిమ్మవాదు,
అవ్వా ఎవరాది కాచిల్లు గాబిడ్డగా
ఎవరాది కట్టినారే గాబిడకు,
60 ఏళ్ళ పెద్ద మనిషిని కలలార చూసే వరకు బాల నిమ్మవాదికి సచ్చిన అవ్వాది కాచింది, సచ్చిన నాయనాది కాచిండు.
అమ్మా
నేను అవ్వలేని బిడ్డను నేనుండినా,
అవలేని బిడ్డను నేనుండినా,
నేను బాబులేని బిడ్డనల్లా నేనుండినా,
బాబులేని బిడ్డనల్లా నేనుండినా,
నాకు గడ్డమా తిన్ననాడు ఆకలారా.
గడ్డ వచ్చిన నాడే అక్కలారు,
అయ్యో ననగన్నా నా అవ్వాలే బాయనా,
ఇయ నన్ను నాయవ్వాలే బాయనా,
నాకు బాధ కలిగిన నాడు నా అవ్వ,
బాధగలిగిన నాడే నాయవ్వ,
నాకు బాబన్న లేకపాయే ఆకలారా.
బాబన లేకబాయే అవరాలా,
అప్పటికిప్పటికన్నా నవ్వలారా. ఏ ఆడి పిల్లలకైనా అవ్వయ్య రాజులుంటే అమ్మగారింటి మీద బలం, అవ్వ ప్రాణపోతే సగబలం పోదు, నాన్న ప్రాణపోతే పురాగ బలం పోతుందట. నాకు చూడ చూడాలి నాకు లేబాయనా,
చూడ చూడారు నాకు లేబాయరు,
అయ్యో పాడబలగంబు నాకు లేబాయనా,
ఇయ బాడ బలగంబు నాకు లేబాయనా,
నాకు అవ్వయ్య లేకున్నా ఆకలారా,
అవయ్య లేకున్నా అక్కలారు,
నాకు నా తోడ పుట్టినోళ్ళు నా అవ్వ,
ఇయ నాదోడ పుట్టినోళ్ళే నాయవ్వ,
నా తోడ పుట్టినా నాకు అన్నదమ్ముల బలగవు లేదు, నా తోడ నాకు అక్క ఎల్లల్ల బలగవు లేదు అవ్వ. ఏ ఆడిపిల్లలకైనా ఏమనిపిస్తుంది, నా అవ్వ లేకున్నా నా బాబు లేకున్నా నా తోడ నాకు అన్నుండాలి, నా తోడ నాకు ఒక తమ్ముడు ఉండాలనుకుంటారు. ఎందుకొరకంటే అన్నదమ్ములు చీరలు పెడతారు ఏ బిడ్డలా చూడవారు, అన్నదమ్ములు సొమ్ములు ఏపిస్తారు ఏ తల్లి సంబరపడబోయే అవ్వ. ఇక పండుగ తిన్ననాడు గా బిడ్డలు,
పండుగ వచ్చిన నాడు గాబిడ్డరా,
అవ్వ పాపమా తిన్ననాడు గా బిడ్డలా,
ఇయ బాబా వచ్చిన నాడు గాబిడ్డరా,
అవ్వ నా తోడ పుట్టినారు నా అన్నలాని.
నాదోడు పుట్టినారు నాయన్నలాని,
ఆడి పిల్లల అమ్మగారింటికి అత్తే తోడ పుట్టిన అన్నదమ్ములు ఎలవాటముంటే చీరలు పెడతారు, ఏమీ లేకపోతే వంగికాళ్ళు మొక్కి సాగదు ఆడి పిల్లలకుంటది. నా అన్నదమ్ములు నాకేం పెట్టకున్నా మంచిదే, ఏం పోయకున్నా మంచిదే, నాకు అన్నలున్నదాలు వాసున్నదాలు పెట్టి పోయకున్నా 10 మందిలో పేరున్నదాలంటారట. నేను ఎవరు లేరు నన్ను నా అవ్వ,
ఎవరు లేని నాయవ్వ,
ఎవరు లేకున్నా నాకు గర్భవాసం అందు కోరిన కొడుకులు బాంసిన బిడ్డ లేక నేను పూజలు చేస్తున్నా, నేను పూజలు చేస్తా నువ్వు వ్యర్థం చేసినావా? అయ్యో అయ్యో మరి ఎందుకొరకు ఇంటి ముందు కట్టినవమ్మా?
ఇంటి ముందుకొచ్చి అమ్మా భవతి భుక్షాందేయం.
అమ్మా నే తల్లి లక్ష్మీదేవి జోగురాలు.
అవునా?
అమ్మ ఒక మాట తల్లి, నువ్వు ఇవాళ కనుక చక్కని శుక్రవారం రోజున ఇళ్ళకి ముగ్గు పెట్టింటా మల్లెలు తల్లి, ఇంట్లో లక్ష్మీదేవి పూజలు చేస్తారు. అమ్మ ఒక మాట తల్లి, నీకు వచ్చే కష్టమైంది తల్లి, నీకు వచ్చిన బాధ ఏంది తల్లి, ఏం ఓడగొట్టుకో ఏమని ప్రార్థన.
అరే రే, ఇవాళమ్మా నీ గర్భవాసం అందు అసమంటే అనగనేమి, నీ కట్టమైంది, నీ సుఖమైంది, నీ మనసులో ఏదో బాధ ఉన్నది, నీ కట్ట సుఖాన్ని నాతోడు చెప్పని మాట్లాడు. ఇప్పటికప్పటికన్నారు కట్టమైతే 10 మంది చెప్పుకోవాలి, ధనం ఉంటే దాచిపెట్టుకోవాలి, రోగం అయితే డాక్టర్ చూపెట్టుకోవాలి. నాలో కట్టమనగా కోట్ల రూపాయలున్న కొంపల్లే ఉంటాయి, కోట్ల రూపాయలున్న కొంపల్లే ఉంటాయి. కానీ నేను వాళ్ళనాడు చూసిన సాతగాక మంచం కుక్కిల పడితే కోట్ల రూపాయలు నాకు బుక్కెడు అన్నం పెట్టేయవ్వా. సాతగాక నేను మంచముల పడ్డాడు, నాకు కూడు పెట్టే కొడుకులు లేరు రామ రామ, కూడు పెట్టే కొడుకులు లేరు, కూడు పెట్టే కొడుకులు లేరు రామ రామ, అరుచుకునే బిడ్డలు లేరు రామ రామ, అరుచుకునే బిడ్డలు లేరు రామ రామ. తలమలకువై నేను సారగాక మంచముల పడితే అరుచుకునే బిడ్డలు లేరు, అరుచుకునే నాకు కొడుకులు లేరమ్మా. నేను సంతలేగా బాధపడుతుంది రామ రామ.
అమ్మా నిమ్మవతి ఆ లక్ష్మీదేవి అనుకున్నది, వీళ్ళు ఎండు కోరుకుంటారా బంగారు కూడా కెంపులు కెవరట్ల జర్మానికాలు జమ్మిలు, మరి వరాలు ముచ్చాలు ఏం కోరుకుంటావు వాళ్ళు ఇస్తాను నేను అనుకున్నా.
అవునా?
కానీ కొడుకులు లేక బిడ్డలు లేక బాధపడతానని ఒక మాట అన్నా.
అవును బిడ్డ.
కొడుకుల సంతానం బిడ్డ సంతానం కావాలా అమ్మ అప్పుడు అనుకున్నది. మరి కొడుకుల సంతానం బిడ్డ సంతానం ఏమోడు కట్టాలని అప్పుడు తల చేసుకున్నప్పుడు ఆ తలలో చాబంతి పువ్వు జరిగింది ఆ తల్లికి. ఆ చాబంతి పువ్వుని తెచ్చింది పలంగా పటమార్చింది బాల లక్ష్మీదేవి. ఈ చాబంతి పువ్వుని పలవంగా పట్టమార్చి ఓడి కడతానని చాబంతి పువ్వుని పట్టమార్చింది, ఫలమంగా ఓడి కట్టినది. అమ్మ నువ్వు నమ్ముకుంటే నీకు ఇత్తనమైన సంతానం.
అమ్మా ఇవాళ నా గర్భవాసం అందు కొడుకు బలం బిడ్డ బలం అయితే అని ఒక మాట అన్నావు.
అవునమ్మా.
సంతాన బలం అంటే సంబరపడ్డది నావా, కాకి ఓలే కళ్ళు మూసినా బిడ్డ ఓలే నోరు తెలిసినా. అరలే కాకి ఓలే కళ్ళు మూసినా బిడ్డ ఓలే నోరు తెలిసినా. రామ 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 దైవమాయ మనకు తెలవాలా.
అమ్మ కాకి ఓరే కళ్ళ మూసి బిడ్డ పిల్ల రీతి అంగిలేసిన సంతాన బలమోరి గట్టి వెళ్ళిపోమనేగా తల్లి నీ నిమ్మావతి.
ఎప్పుడు రెండు అస్తపాలు దగ్గర పెట్టి అస్తాలు ఆవరేసి కాకిరేసి కనుమూసి పిట్టరీతి ఎప్పుడు అంగిలి ప్రయాణించి అంగిలి వస్తాను.
బిడ్డ
దేవి పొలమల్ల చేత పట్టేనా రమచరామ రమ పొలమల్ల చేత పట్టనే రమచరామ రమ పొలం ఒడిగడితే తల్లి సంతనంటే బాగానే పచ్చ నోరు నోరు ముత్తం తెరుతా.
కానీ ఒక మాట, కొడుకు పుట్టినా బిడ్డ పుట్టినా నాలుగు పొడుగుండాలి. డబ్బున బిడ్డ పుట్టితే గిట్ట పుట్టుకున్నా అనుకో భూతం మోపోయింది.
ఎందుకు
ఎందుకంటే మీకు ఏరక బిడ్డ ఇవరకు నాటే పోతే కూలలు ఎక్కువ ఉండే, ఇప్పుడు గుత్తలు అటు మోపోయింది. ఎకరానికి 5,000 బిడ్డ, ఎకరానికి 5,000 ఐదుగురు వేస్తారు. పీకేస్తా రేటు, పీకకుంటే ఎత్తే రేటు.
ఏ బామ్మది
నారు నారు
నారు వీకెత్తను 5,000, నారు వీకకుంటే ఎత్తను 4,000.
6000.
అయితే ఏం చేస్తారు ఇక పొట్టుకున్నా అనుకో, ఇక ఐదుగురు వస్తారుగా, నలుగురు ఐదుగురు వస్తే నలుగురు ఏమన్నా లెక్క పడుకుంటారు. వాళ్ళు ఒక పొట్టుకునే వచ్చింది అనుకో, ఇటు ఇద్దరు ఇటే వెళ్ళిపోతారు, ఇటున్న వాళ్ళు ఇటే పోతారు. ఇక చూసుకో గిత్తర గిత్తర పొట్టావా చూసుకో అక్కడ ఇక ఏ అని పనుకునే పోయి కొడతారు.
మసాలా పోసుకుని వస్తుంది.
ఇక మళ్ళీ ఆటోలో పోతాడు చూస్తా పొట్టోళ్ళని తిత్తరు పట్టిన వారుతారు. అవి అందుకు కొడక పొడుకుంటారు విజయాన్ని బాధ్యను గట్ల మాను చేసుకోవాల్సిన అటు మంచిగా ఇంటికుండాలి.
సరేనమ్మా, నువ్వు బాధపడకాని పొలం ఓడిగడితే లక్ష్మీదే చూడవమ్మా.
ఏయ్
దేవి పొలం వల్ల ఓడి కడుతుందా రమ రామ రమ రామ పట్టాభి రామ రమ రామ రమో రామ జానకి రామో రమ రామ రమ పొలం వల్ల ఓడి కడుతుందా రమ రామ సొంతాలి పొలం వల్ల ఓడి కట్టనే రమ రామ రమ
గిచ్చ గిచ్చే గిచ్చ గిచ్చ అను గిచ్చ గిచ్చే మీ ముళ్ళర్థమైనట్టు గిచ్చ గిచ్చే.
కళ్ళు మూచే తల్లి కళ్ళు తెరిచి వైకుంఠాన్ని కొడుతుంది బాగా లక్ష్మీదేవి చూడవమ్మా.
ఓ లేక లేక నాకు సంతానం దొరికితే సప్పట్టు కొట్టడం అంటే గిచ్చే గిచ్చే అంటారు. మొగళ్ళ తాళ తెంప మొగలు దాని అంటారు, గిచ్చ గిచ్చ తోటలు కొట్టుకుంటారు రే వా. సప్పట్టు కొట్టమన్నప్పుడు ప్రతి ఒక్కరు
లేగా
సప్పట్టు కొట్టమన్నప్పుడు ప్రతి ఒక్కరు కొట్టాలి లేవా.
వైకుంఠ తల్లి లక్ష్మీదేవి పుడుతూ ఉన్నదమ్మా. అలలలలలలలల ఓ నేనే లక్ష్మీదేవిని కదా.
ఓ పోరి నువ్వు లక్ష్మీ కాలికచ్చగా నమ్మున్నట్టున్నాయి, నువ్వు లక్ష్మీదేవి ఎక్కడవు
అది అవతారం ఒక కట్టె తీసుకో.
అనుకోని ఆనాడు లక్ష్మీదేవి వెళ్ళిపోవంగా భగవంతుడిచ్చిన బలంగా బిడ్డకు అన్నం లోపల పిండ రూపం ఎత్తంగా ఒళ్ళంత పరవైతే నడతమాట బిడ్డకు నడవ సాధన కాబోయే. భగవంతుడిచ్చిన బలమా ఏ అన్నం లోపల పిండ రూపం ఎత్తింది రామా. ఆనాడు దాసి వాళ్ళ దగ్గర పిలుచుకున్నది.
ఓ
ఓ హోరాలు ఉన్నారే
ఓ ఈయనే ఉన్నావు కదవా, ఈయనే ఉన్నావు.
కానీ దాసి నాకు భగవంతుడు సంతాన బలం ఓడిగట్టినట్టు అనిపిస్తుంది.
ఓ
పేద గిర్రు తిరుగుతుంది.
ఏంది పేద గిరుని తిరుగుతుందా?
అవునా
నాకు ఈ ఊరు మొత్తం తిరుగుతుందావా?
మనిషి ఈ ఊరేం తిరుగుతుందా?
ఎందుకవా నీకేం తిరుగుతుందావా?
అలా చూడు, ఆయన మోటార్ మునిగట్టున్నా పోతాడు మేపుకుంటా మేపుకుంటా.
ఏ
మాయనే నామవాడే నామవాడు ఎటు పోతానో బాధ్యత
హో ఆయన నామగుడే నేవుదంటే అర్థమైంది లేదా? మళ్ళీ అడుగుతావు అని చెప్తారు అయిపోయి. చెప్పు.
నువ్వు నిలదప్పినావు కాబట్టి పే తిరుగుతుంది. నువ్వు నిలదప్పినావు కాబట్టి నీ పే తిరుగుతుంది. నేను ఏడ తప్పినావా?
ఓ పిచ్చి మొక్క నాన్న, మనిషి అంటే నిలదప్తా కానీ ఏడ తప్పుతా?
ఏ కాదవా, తాపుకొని తాపుకొని ఏందా అని ఏడాది గుత్త పట్టుకున్నా దొంగతనం చెప్పలేదు.
ఏంది ఏడా గుత్త పట్టుకున్నావా?
ఏడాది గుత్త పట్టుకున్నావా?
కానీ దాసి నాకు ఓగారం వచ్చినట్టు అనిపిస్తుంది.
ఓ పేద తిరిగినట్టు అనిపిస్తుందా?
నాకంతా ఓగారం వచ్చినట్టు అనిపిస్తుంది.
అవుతుందవ్వా.
గోకినట్టు అయితే కడుపులో
గోకినట్టు ఇక పందులు పందులు పరినట్టు అవుతలేవు, కోళ్ళు గీకినట్టు అవుతలేవు, కోళ్ళు పడిచినట్టు అయితే అయితే అవ్వ
అవుతుంది అవుతుంది అవుతుంది
ఊకని వస్తానా?
ఓకారం వత్తలేదు, బుక్కలు బుక్కలు ఉంచినట్టు అనిపిస్తలేదు,
వస్తుంది. బుక్కలు బుక్కలు ఉంచాలనిపిస్తుంది.
ఉంచాలి మరి ఉంచింది నాకాలనిపిస్తలేదు, ఉంచింది మళ్ళీ నాక
ఏంది ఉంచి నాకు తాలే అనుకోని ఆనాడు దాసి బిడ్డ దగ్గర పెట్టుకోని కన్న తల్లిని మా వదిదేవి రామా అలలే పుట్ట మీది నిమ్మ పువ్వుల్లా నిమ్మ దువ్వియో పువ్వుల్లా నిమ్మ దువ్వియో.
అనిపిస్తుంది అట్లా. ఓ ఆగు, అది కాపాడుకో, అది కాపాడుకో, వస్తుంది.
లేక లేక అయింది అదవ గిట్ల ఎగిరినాకుంటుందా ఉన్నది కూడా పడుతుంది.
ఏంటిదే
ఎంత కానీ గిట్లున్న మనిషి గిట్లనే ఎగురుతావా?
ముందు కన్నదాని కాదు, పెంచినాని కాదు, అనుభవం తెలిసిందాని కాదు, గిట్టున్న మనిషి ఎట్టున్నాడు వాళ్ళమ్మా.
నేను కానీ కన్నలో పెంచడంలో మాకు ఎరక. గిట్లున్న మనిషి నైస్గా మెల్ల స్టైల్గా నడవాలి.
నైస్ అంటే నాకు తెలియదు.
కాలు వదలద్దు, ఏ అదలు కూడా నడవాలంటే నేను చెప్పినట్టు నువ్వు ట్రైనింగ్ తీసుకో, ట్రైనింగ్ తీసుకోవా.
ఇంకా ట్రైనింగ్ ఓకే బిడ్డ.
ఓ బాబా నడిచింది ఓ నువ్వు
ఇట్లా ఇట్లా చేస్తే అల్గా అవుతుందావా?
అరే ఒకే గడియల్లోన ఒకరిస్తారే, అరే రెండేసి గడియల్లోన రూపులు మారే దువ్వియో రూపులు మారే దువ్వియో. అరే మూడేసి గడియల్లోన ముద్ద పిండవురా దువ్వియో ముద్ద పిండవే దువ్వియో. అయ్యో ఐదేసి గడియల్లా ఆవుతులు పోతే దువ్వియో, ఆవుతులు పోతే దువ్వియో. అరలే వంట జాలన్న ఓ అత్తగారు దువ్వియో మేనత్తగారు
దువ్వియా
నాకు మానినా ముద్దల మీద మనసాయనత్త దువ్వియో మనమాయనత్త దువ్వియో.
నగరికాలేదమ్మ మీ మామ నడుగు దువ్వియ నీ మామయ్య నడుగు.
ఇటు ఆర్రా టెంట్ కిందకి రారు, ఏం కాదు వానొస్తుందా? ఈ టెంట్ కిందకి రా రాదురా. ఇది తీసేస్తే ఇటు అటు ఇటు పెడతాం. ఇటు రారు పోకుర్రే, మరి అట్టే కూర్చోరి, బాగా రాదు.
ఏ రాధావా రాధావా వాన రాధావా
ఫోన్ చేసి వచ్చిన అట్ట తుప్పుడు తుప్పుడు వస్తుంది, అట్ట కూర్చోరి.
అయ్యో చెప్పేటోళ్ళు ఏడే మామ ఏడున్నాడు ఈ మందిరా
చూడు సాపుకో కూర్చున్నాడు ఆయనే.
సాపుకున్నాయన అవలు ఎత్తాడుగా. అయ్యా మలేగా ఉన్న ఓ మామగారు దువ్వియో మేనమామగారు దువ్వియో
అరే మల్లెలో ఉన్న ఓ మామగారు దువ్వియో మేనమామగారు దువ్వియో. నాకు మానిలా ముద్దల మీద మనసాయే మామ దువ్వియో మనమాయే మామ దువ్వియో. అరలే అమ్మమ్మ నిన్ను దాలాలేనా, అరలే ఓయమ్మ నిన్ను దాలాలేనమ్మా, అయ్యో అమ్మమ్మ నిన్ను దాలాలేనా. బందే బందే క్యారడి బందే తిన్నా క్యారడి. అరలే కొండలే నేను పూలతే నాకు దెబ్బలే నేలిపాయే, నా కొండలే నేను పూలతే. ఆనాడు నిమ్మవది యాపది పడంగా ధనాధనం అంటే చేతి కింద దాసిబిడ్డ పోయి దాసిబిడ్డ మంత్రదాను తోలుకొని వచ్చింది. వచ్చిన మంత్రదాని ఆనాడు మంత్రతులక వియ్యంగా బాలరా నిమ్మవతిరా అమ్మో మాయమరారా అమ్మో మాయమ్మ అమ్మో మాయమరారా నేనత్తరణ మాయమ్మ.
అరలే కొండలే నొప్పులచే అమ్మ మాయమ్మ కొండలేరు నొప్పులచే నాకు దెబ్బలు వేలి భయమాయమ్మ.
అమ్మాయమ్మ ఓ పిల్లగా పట్టుకున్నావు ఇంకా అయ్యో ఇక్కడ అయ్యో పోయినా
దూరమాన దూడనమ్మా
అమ్మ మాయమ్మ దూరవారం చూడనమ్మా నాకు దూలా తడిసి పోరుమాయమ్మ.
నాకు దులాతాడే రమ్మమాయమ్మ.
నేను దూరవారం చూడరమ్మా
రెండు
అమ్మా దూరవారం చూడరమ్మా
టైం అయిపోయిందా?
వస్తుందిరా.
ఇంటి పక్క తల్లులారా అమ్మ మాయమ్మ ఇంటి పక్క తల్లులారా నా ఇళ్ళన్న గుడిసి పోరు మాయమ్మ.
మొక్కుతానవ్వా, ఏం చేస్తా దేవుడా భగవంతా.
ఓ పోరి ఏ దేనికన్నా మొక్కరాదే.
ఓ రాముల ఏందవ్వా మొక్కుతానా? ఎవడాల రాజా నక్కున్న బాచ తలుపులో తలగుంటే మా తాళం కొట్టే చంద్రగారి పిల్లలు ఎత్తుకుపోయి ఎవడాల కదా తాళం మోచముందు దారం చేస్తు కథ బాచ.
దారం చేపించు నువ్వు నాకు రా.
ఓ నీకొచ్చాను చూడరా.
వండి పెట్టాలి.
అయ్యో నీకు సెలనెత్తు కదురు.
చెల్లెది అండి పెట్టద్దా?
ఓ నీ నొట్టుచోవద్దు.
అరలే బాలుడ ఓటేడి గడియాల బాల గది గది బాల ఓటేడి గడియాల బాల గది గది కాయన మా మిల్లులో గదల పట్టేనా అరలే పుయ్యన మా మిల్లులో పూసల పట్టేనా అరలే సుఖాలని రావే కాటిలేనా నా దూరుడైతే కైమాలోతున్నాడా కడుపులున్నారో కళ్యాణాలుడా ఎడమ పాదం ఎన్నో గోదాపేనా అయ్యో ఎడమ పాదం ఎన్నో గోదాపేనా కుడి పాదం నా బింగి దాపేనా అయ్యో బంది పోలే బాలుడైతేనా
బాలుడైతే బాలుడన్నా బయట పడ్డాడు. ఇక దాసి వాళ్ళు కళ్ళ చూసేనా.
కళ్ళ చూసారా దాచి బిడ్డ
అప్పుడైతే గడియార బాల తల్లి మైలా వాపుతున్నారే. ఇక కొడుకు మైల వాపేనా. ఇక పిల్లగాని చూడు దేవా దేవా. అరే కొడుకును చూస్తే ఎంత ముద్దుకున్నాడు, అంత అందంగా పుట్టిండు మా బిడ్డ నిమ్మావతికి నీలసేన రాజుకు. అగో కొడుకు ఎప్పుడు పుట్టిండో కడిగి కానిచ్చి నిమ్మావతి చేతిలో పెట్టినప్పుడు అగో ఇక్కడ కాదు అక్కడ కాదు కచ్చిరి మీద ఉన్న నీలసేన రాజుకు తెలిసింది. అగో నీలసేన రాజుకి ఎప్పుడు తెలిసిందో అగో దబ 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 మైనంపి రాజు దగ్గర కురికొచ్చిండు.
అన్నా
తమ్ముడా ఎన్నడు లేని సంభ్రమతో నత్తన్నవురా.
అన్నా మణిరాజా నా కొడుకు పుట్టిండు కాదే, కొడుకు పుట్టిండు.
ఏంద్రా
నన్ను డాడీ నన్ను డాడీ నన్ను డాడీ నన్ను డాడీ అంటాడు.
అంటాడా? నన్ను పెద్దబాబు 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 పెద్దబాబు
పెద్దాపు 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 ఎప్పుడు వస్తాడు, నన్ను ఎప్పుడు వస్తాడు అంటే పెద్దాపు అంటాడు.
ఓరి వారి పుట్టగానే అంటున్నారు.
పుట్టంగానే పెద్దబాబు అంటాడారా?
ఏం అన్నో పెద్దాపును కోరిండు మీ దగ్గర పెద్దాపో పెద్దాపో అని నన్ను డాడీ నన్ను డాడీ అంటాడు కాదు.
పెద్దబాబు పెద్దబాబు వీడు తొండమూతోడా తొండమూతోడా వాడు ఇప్పుడే పుట్టే పెద్ద బాపు పెద్ద బాపు అంటాడా అంటాడా?
ఏడితే కొడుకు గంట రాగం అంటాండు. పెద్దాపో ఎప్పుడు వస్తాడు పెద్దాపో అంటాండు. నువ్వు తొందర రావాలి, నా కొడుకు ఎత్తుకోవాలి, నా కొడుకుని చూడాలను.
తమ్ముడా గానాడు నా కొడుకునిత్తను గీనాడు గింత సంబరపడదవారా తమ్ముడా. అందుకే అంటారు తమ్ముడ, ఎవరి కడుపు వండితే వాళ్ళకే విలువరా. మరి తమ్ముడా నువ్వు గింత సంబరపడదవారా నీ.